తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వైవిఎస్ఎస్ గిరిరావు గురువు గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
కార్తీక మాసం అంటే రోజు పండగేనండి. ఇందులో భాగంగా ఫస్ట్ వచ్చేది నాగుల చవితి. మరి ఈ రోజున ఎటువంటి ఆరాధన చేయాలి? నాగులకు ప్రత్యేకంగా పూజ ఏమైనా చేయాలా? అంటే అందరికీ పుట్టలు అందుబాటులో ఉండవు.
అంతే.
మరి అలాంటి వాళ్ళు నాగుల చవితిని ఎలా జరుపుకోవాలో వివరించండి.
నాగుల చవితి అనేది ఈ దేవతల్లో నాగులు అనేటువంటి దేవతలు ఉన్నాయి, వాటికి సంబంధించింది నాగులు, అంతేగాని మనకు కనిపించే సర్పాలు కాదు. First point.
ఓ
రెండోది, యాజ్ ఎ జువాలజీ స్టూడెంట్గా నేను చెప్పాలని చెప్తున్నాను, కానీ సర్పము పాలు తాగదు.
తాగదు.
నాగదేవతకి అర్పించే నివేదన పాలు మనం అది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సర్పాన్ని పూజ చేస్తున్నామన్న ఉద్దేశంతో పుట్ట దగ్గరికి వెళ్ళి, సర్పం మాంసాహారి శాకాహారి కాదు కాబట్టి దాని దగ్గర కోడిగుడ్డు పెట్టడం, ఆచారంలో లేనివన్నీ అక్కడ పెడుతున్నారు.
అవునండి.
అక్కడ మనం పెట్టే చలిమిడి పెడతాము, వడపప్పు పెడతాము, ఇవి నువ్వులు చిమ్మిరి పెడతాము, పాలు పెడతాము.
నువ్వుల చిమ్మి.
ఇవన్నీ నాగదేవతకి నివేదన, సర్పానికి కాదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అదే సర్పాన్ని మనం కనిపించిందల్లా కొట్టి చంపేస్తుంటాము, దేవతకి పూజ చేస్తామంటే సర్పం వేరు, దేవత వేరు. రెండోది ఏంటంటే సర్పాల్లో కూడా అసలు అన్ని విష సర్పాలు కదా. మనం మొత్తం ఇండియాలో ఉన్నవి ఐదే ఐదు ఉన్నాయి. ఒకటి రస్సెల్స్ వైపర్ అంటారు, రక్తపింజర అంటారు. అది రక్తనాళాల మీద చేసి మొత్తం అన్ని బ్లడ్ ఇవన్నీ బరస్ట్ అయ్యేట్టుగా చేస్తుంది. ఒకటి నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, ఇట్లా గుర్తుంటుంది చూడండి.
నాగుపాము.
అది వచ్చేసి నాడీ వ్యవస్థ మీద నాడీ చలనాన్ని మొత్తం ఆపేస్తుంది, బ్లాక్ చేస్తుంది. ఒకటి కట్లపాము అంటారు, అది మొత్తం ఒళ్ళంటే పొడలు పొడలుగా స్కిన్ మీద గీతలు గీతలుగా వచ్చేసి అది చనిపోతారు. మూడోది అంటే సముద్ర సర్పం హైడ్రా అంటారు. అది ముందు వెనక మనకి శిఖండి అంటుంటారు, కానీ ఇది శిఖండి హైడ్రా కాదు. అవి రెండు పక్కల ఉండి అది సెకండ్స్లో వెళ్ళిపోతారు.
రెండు తలల పాము
మూడోది విషసర్పం కాదు కానీ పసిపిరపాము, అది కంటి గుడ్డు మీద షార్ప్గా ఉండి తప్పని కొడుతుంది.
పొడుస్తుందంటారు.
కొట్టినప్పుడు ఐసైట్ లాస్ అవుతాం. ఈ ఐదు తప్పితే మిగతా ఏమీ కూడా మన ఏపీలో కనిపించే ఏవి కూడా విషసర్పాలు కావు. అందుకని సర్పాలను కూడా ప్రత్యేకంగా అన్నింటినీ చంపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా చోట్ల సర్పాలు వస్తే, మా ఇంట్లో కూడా 2-3 సార్లు సర్పం వస్తే చక్కగా వచ్చి పట్టుకుని ఆ పెట్టి మీద అంటే ఆ పెట్టి పెట్టి అలా బారుగా ఉండే ఇల్లు ఉండేవి మాకు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో.
అవునండి.
ఆ పెట్టె పట్టుకుని 4 గదులు ఇలా తీసుకొచ్చి చక్కగా అలా వదిలేసా. అలాగే మేము శ్రీమన్నారాయణ యజ్ఞం చేస్తాం రాజమండ్రి దగ్గర. అక్కడ కూడా ఒకసారి బాత్రూంలోకి వస్తే చక్కగా ఎవరో వాళ్ళు అప్పుడు కొత్త బట్టలు తెచ్చుకుని అట్టపెట్టుంటే చక్కగా అట్టపెట్టి పెట్టుకుని తీసుకెళ్ళిపోయి వదిలేసా.
అందులో అమ్మో,
అవేమి విషసర్పాలు కాదు.
ముందు భయపడతాం.
ఈ 5 మాత్రమే విషసర్పాలు ఉన్నాయి తప్పితే మిగతా అవేవి కాదు. మనం పూజ చేసేది సర్పాలకు కాదు, దేవతలకి. అది గుర్తుపెట్టుకోవాల్సింది.
మరి ఎలా చేయాలి?
ఈ దేవతలకి సింబాలిక్గా ఏంటంటే మనకి నాడీ వ్యవస్థలో మన మూలాధారం నుంచి సహస్రారం దాకా ఉన్నటువంటి మణిపూరకము, అనాహతము, స్వాధిష్టానము, ఇక్కడ ఆజ్ఞాచక్రం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ విశుద్ధి, మణిపూరకం, సహస్రారం ఉంటుంది కదా.
విశుద్ధి. విశుద్ధి.
ఈ వీటికి కుండలిని శక్తి అడుగడుగున ఉంటుంది. అది జ్వలింపచేసి పైకి తీసుకురావాలి అనేది సర్పరూపంగా చెప్తాం. అది శ్వాసతో భస్త్రిక పరాయణంలో పైకి లేపాలని చెప్తారు తప్పితే వాటికి చేస్తాము. అలాగే వీటికి సింబాలిక్గా ఏంటంటే మీకు డాక్టర్స్ కార్ల మీద వేస్తుంటారు సింబాలిక్, అంటే రాహుకేతువులాగా రెండు మెలివేసుకుని ఉంటాయి పాములు.
అవునండి. గుర్తు అదే ఉంటుంది.
వాటికి నాగేంద్ర శిలాప్రతిష్ఠ చేయటము, వాటికి పూజ చేయటము ఉంది తప్పితే ఈ సర్పాలకు కాదు పూజ. రెండోది ఏంటంటే ఇవి మనకి పుట్టమన్ను అనేది చాలా రకాలుగా మనకి ఆయుర్వేదికంగా కానీ చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఆ చీమల పుట్టకి ఏదైతే ఉంటుందో ఆ పుట్టకి పవిత్రంగా ఇవన్నీ అక్కడ దేవత ఆవహించి ఉంటుందని చెప్పేసి ఆవిడకి నమస్కారం పెట్టుకుని పెట్టి వస్తాను తప్పితే ఉన్న లోపాన్ని సర్పానికి కాదు. అంటే ఆ డీవియేషన్ పోవాలి. ఎందుకంటే నాకు ఎంత బాధ వేసిందంటే ఒక ఆవిడ అంటే నాకు వాట్సాప్లో వచ్చింది, ఈ నూజివీడులో పెట్టుకునే ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, అందులో పాములు వాడు తీసుకొచ్చి డబ్బాలో పామును పెట్టేసి దాన్ని మూత పెట్టేసేసి దానికి హారతులు పూజలు ఇవన్నీ చేస్తుంటే ఒక జీవాన్ని హింస పెట్టడమా, అది పూజ చేయటం అవుతుందా?
అదే అదే. మూత పెట్టేశారు. అయ్యయ్యో! పాపం కదండి.
యాక్చువల్గా అది దేవత కాదు, దానికి తెలియదు భయం. దాన్ని భయపెడుతూ అసలు అగ్నికి విపరీతంగా భయపడుతుంది ఏ జంతువైనా సరే. అందుకనే పూర్వం అడవుల్లోకి వెళ్ళేటప్పుడు ఆ దివిటీలు పెట్టుకునే కారణం ఏంటంటే అది దాన్ని హింస పెట్టడం. అలాగే పాములకి వాళ్ళకి అంటే నేను ఇవన్నీ కొంచెం ఇది సోషలిస్ట్గా అవుతుందేమో కానీ పాముల కూరలు తీసేసిన తర్వాత అది పాపం దానికి ఏమీ తెలియదు, అది భయం పడుతూ ఉంటుంది.
యాహ్! యాహ్!
దాన్ని తీసుకొచ్చి ఎక్కడో లింగాల మీద పెట్టడం, లేదా విగ్రహాల మీద పెట్టడం, వాటి మీద కూడా పాలు పోయటం, వాటికి హారతలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎక్కడా శాస్త్రంలో లేనివమ్మా.
అవునండి. అసలెక్కడ చెప్పబడలేదు ఇలా.
ఇవన్నీ ఎక్కడా చెప్పబడలా. పెట్టేసి వాటిని హింసిస్తున్నారు తప్పితే ఏ జీవిని హింసించే అధికారము ఎవరికీ లేదు.
అంటే మనకిప్పుడు దేవాలయాల్లో ప్రతిష్టలుంటాయి. నాగబంధం, ఏడు తలల నాగు, వీటన్నిటికి వాటికి మాత్రమే చేయాలంటారు.
వాటికి చెయ్యాలి, వాటికి చెయ్యాలి, నాగబంధానికి చెయ్యాలి, చెయ్యాలి. ఈవెందో మీకు ఇక్కడ కనిపించేది కూడా మోపిదేవని ఉంది మాకు గుంటూరు దగ్గర నుంచి ఆ రేపల్లె వెళ్ళిన వారధి మీద కట్టారు కదా, అక్కడ కనిపించేది కూడా ఈ సర్పం కాదు, అది నాగదేవత.
అవునండి. సుబ్రహ్మణ్య స్వామి. ఆ!
అది సడన్గా వస్తుంది, సడన్గా మాయమైపోతుంది తప్పితే అది మామూలు సర్పం కాదు, మామూలుగా ఇవన్నీ చేసేటువంటిది కాదు.
ఆ!
అందుకని ఏంటంటే అది ఆ వేరియేషన్ అది చాలా చిన్నదిగా ఉంటుంది.
ఆ! అంతే అండి.
నాగు అనేది మన మూర లోపే ఉంటుంది, బొద్దుగా ఉంటుంది.
ఆ!
అది సపరేట్ జాతి తప్పితే ఈ పొడుగ్గా 6 అడుగులు ఉండేవి ఏవి కూడా దేవతలు కాదు.
నాగులు కాదంటారా? అదొకటి తెలుసుకోవాలి.
అందుకని ఏంటంటే అది దేవతా సర్పాలు వేరే ఉంటాయి, వాటిది వేరు, ఇవి వేరు. ఆ డీవియేషన్ తెలుసుకుని దాని చాదస్తంలోకి వెళ్ళకుండా శాస్త్రీయంగా ఈ శాస్త్రంలో చెప్పారో అది చేయండి.
హ్మ్.
ఉపవసించటము, ఈ పుట్టకి ప్రదక్షిణాలు చేయటము, దీంట్లో ఏంటంటే మన గైనకాలజికల్గా సైంటిఫిక్గా కూడా గర్భసంచిలో ఏమన్నా అబ్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు ఒక క్లాక్ వైజ్లో కంటిన్యూగా ఏదో ఒక ఏరియాకి తిరగటం వల్ల ఈ మన కాళ్ళ ఎముకలు రెండు బాగా ప్రెషర్ అవ్వటం వల్ల అది గర్భసంచిలో ఉన్న రెక్టిఫికేషన్ మనకి బస్కీలు తీయమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెందుకు మీకు ఏదైనా సరే ఒకసారి చెయ్యి ఇరిగిందనుకోండి, మీకు ఫిజియోథెరపిస్ట్ వస్తాడు, వచ్చి రోజు ఇలా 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 అని అంటాడు.
హ్మ్.
అది ఎలా చేయటమో ఈ గర్భదోషాలు ఉన్న వాళ్ళకి ఆ ప్రదక్షిణాలు చేయటం సైంటిఫిక్గా ప్రూవ్డ్
హ్మ్. హ్మ్. అందుకనే సంతానం కోసం ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధించం.
కోసం చేయమంటారు. అదేంటంటే మనకి జాగింగ్ చేసే వాళ్ళకి ఎలా అయితే కనుక మొత్తం అంతా పొల్యూట్ అయిపోయి బస్సులు కార్లు తిరిగేటప్పుడు చేస్తే అనారోగ్యం వస్తుంది.
హ్మ్.
అందుకని ఈ వెహికల్స్ పొల్యూషన్ ఏమి లేనప్పుడు తెల్లారుజామున ఎలా జాగింగ్ చేయమంటారో వాటికి కూడా ఎవరు తిరగని ప్రదేశంలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి వెళ్ళి క్లాక్ వైజ్గా 108 సార్లు రోజు ప్రదక్షిణ 40 రోజులు చేస్తే ఈ గైనకాలజికల్ ట్రబుల్స్ క్లియర్ అవుతాయి అని చెప్పి సైంటిఫిక్గా చెప్పిందే తప్పితే దాంట్లో ప్రతి దాంట్లో కూడా దాన్ని శాస్త్రీయంగా తీసుకోవాలి తప్పితే మూఢ విశ్వాసంగా తీసుకుని మనం మూఢ విశ్వాసాలు పెరగటం వల్ల ఇన్ని మతాలు వచ్చినాయి.
దేవాలయం. హ్మ్. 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 హ్మ్.
కనుక అందులో శాస్త్రంలో ఏం చెప్పారో అది చేయండి.
అంతవరకు మాత్రమే.
అంత చక్కగా ఉపవాసం చేయొచ్చు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి ఆ రోజు. హ్మ్.
చక్కగా మనం ఆ రోజు ఆడవాళ్ళు ఇవి కార్యక్రమాలు నాగుల వారికి పూజ చేయటం, నివేదన పెట్టుకోవటం, మీరు జంట సెలవుల దగ్గర తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో రూపు తీసుకొచ్చి వెండి రూపు కానీ బంగారు రూపు కానీ దాంతో మట్టి రూపు కూడా చేసుకుని దేంతో అయినా సరే దాంతో చేసుకోవచ్చు.
దేవాలయాల్లోనే సాధ్యం అవుతుంది కాబట్టి. హ్మ్. హ్మ్.
నివేదనలు చేసుకుని చేసుకోండి. పుట్ట దగ్గరికి నమస్కారం పెట్టుకుని తప్పితే అది పాము వస్తుందా, గిన్నె పెడితే తాగుతుందా, ఇవన్నీ పెట్టబాకండి.
హ్మ్. హ్మ్.
సర్పానికి కూడా 2 నాలుకలు ఉంటాయి. ఈ ఆమ్నివరస్, కార్నివరస్ అని ఉంటాయి. ఆమ్నివరస్ అంటే శాకాహారం నుండి పీలుస్తాయి. ఇప్పుడు ఆవు కానీ గేదె కానీ నీళ్ళల్లో పెడితే సక్ చేస్తుంది.
హ్మ్.
కార్నివరస్ ఏదైనా సరే కుక్క అయినా సరే, సింహం అయినా సరే, పులైనా సరే నాలుకతో అలా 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 నాకుతే తప్పితే నీళ్ళని సక్ చేసి తాగే డైజెస్టివ్ సిస్టమ్ వాటికి లేదు.
హ్మ్. అదొకటి గుర్తుపెట్టుకో.
సైన్స్తో మేళవించుకుని యాజ్ ఎ బయాలజీ స్టూడెంట్గా ఇటు ధార్మికంగా నేను శాస్త్రం చెప్పేవాడిని కాబట్టి రెండు సమన్వయం చెప్పాల్సిన బాధ్యత సామాజికంగా నాకు ఉన్నది కాబట్టి క్లారిటీగా చెబుతున్న దేవతని దేవతగా పూజ చేయండి, సర్పాలని వదిలేయండి.
<giggles> హ్మ్. హ్మ్. అంతవరకు మాత్రమే. చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
చాలా సంతోషం.